కట్టేదాం, ఒక ఇల్లు కట్ట అరగంట సేపు ఉంటాం. ఆ, ఓకే.
Leo dental Kalyan sir Kalyan sir ఆయన ఇక్కడ ఐ డాక్టర్ ఉన్నారు.
ఆ, రండి సార్, రండి రండి. ఆ, అమ్మా, మీరు కూడా ఉండండి అమ్మా, అట్లా ఉండండి అమ్మా. మీరు ప్రొఫెసరే కదా, నువ్వు బ్రదర్ అట్టుండే ఏం కాదు.
స్టార్ట్ చేశాను. వాయుగుండ్ల కాయాశెట్టి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజేత హాస్పిటల్ మరియు లియో డెంటల్ మరియు మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున అందరికీ ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు అందరికీ ఆరోగ్యపరమైన విధానాలతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మాకు ఎంతో ఈ ఊర్లో ఉన్న గోపాల్ గారు అయితే ఏం కానీ, ఇక్కడ ఆ ముత్తుకూరులో ఉండే ఫిషనరీ డిపార్ట్మెంట్ అసోసియేట్ డీన్ నా సుబ్రహ్మణ్యం గారు కానీ మాకు చాలా ప్రోత్సహించారు. Thank you.